వెల్కమ్ టు ఏపీ టుడే న్యూస్ యువకుడిపై విచక్షణ రహితంగా దాడి శ్రీకాకుళం అయ్యప్ప కాలనీకి చెందిన యువకులు విజయనగరం జిల్లా రాజ్యంలో ఓ శుభకార్యానికి వచ్చి స్నేహితులతో కలిసి వెళ్తుండగా గంజాయి గ్యాంగ్ వీరిపై దాడికి దిగింది భయంతో అందరూ పారిపోగా గౌతమ్ అనే యువకుడిని బలవంతంగా బంధించి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లి మారణాయుధాలతో విచక్షణ రహితంగా దాడి చేశారు ఈ దాడిలో గౌతమ్ తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు నా ఒక్కరిని ఓ మంది తీసుకెళ్ళారు అక్కడ ఇరవై మంది ముప్పై మంది ఉన్నారు మొత్తం కలిపి మొత్తం అందరు కలిపి కర్రలతో మొత్తం కొట్టుకొని తీసుకెళ్లారు ఎక్కడ తీసుకెళ్ళదు మొత్తం లూబ్లీ డేట్ తీసుకెళ్ళారు మామూలు బండి మీద ఎక్కించుకు నా బండి మీద నీ బండి మీద తీసుకుని బండి తీసుకున్నారు మరి ఏమో తెప్పించుకో అదే వదిలే కొట్టి కొట్టారు సార్ ఇది ఈ రాజంపట్నంలో గొల్లవీధిలోని ఈరోజు ఒక ఆఫ్టర్నూన్ ఒక మెచ్యూర్ ఫంక్షన్ అయింది ఆ మెచ్యూర్ ఫంక్షన్కి శ్రీకాకుళం టౌన్ నుంచి కొంతమంది యూత్ వచ్చారు ఆ యాదవాస్తిని తర్వాత ఇక్కడ గురవాము వాసి అయిన కుప్పి నదికి వాళ్ళ టీం మెంబర్స్కి ఏదో డిస్ప్యూట్ ఉంది ఓల్డ్ డిస్ప్యూట్ బేసింగ్ డిస్ప్యూట్స్ వాళ్ళని ఈరోజు పొనుగుడ్డువలస జంక్షన్ పిలిచి అక్కడ పొనుగుడ్డువలస జంక్షన్ దగ్గర ఉన్న మటన్ షాప్ దగ్గర నుంచి వాళ్ళతో దాడి చేయగా వాళ్ళందరూ పారిపోయేసరికి ఈ శ్రీకాకుళం నుంచి ఎవరైతే వచ్చారో ఆ గౌతమ్ అనే కుర్రవాడు వాళ్ళకి చెక్కడం జరిగింది వెంటనే అతను బైక్ మీద నుంచి గురవామ దగ్గర షోకి తీసుకుని వెళ్ళి తనను అసాల్ట్ చేసి అతనికి ఆ ఫొటోస్ని వీళ్ళకి వీళ్ళకి పంపించారు మన బంధువులు యారు ఒక్కరు వీరికి ఇమీడియట్గా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనము వాళ్ళని ట్రేస్ చేయడానికి వెళ్ళాము అయితే ఇంజుర్ని ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ ఎక్యూజ్లో అతను ఎవరీస్ పార్క్ వెళ్ళాలి బేసిక్గా స్టేట్మెంట్ మనం కేసు నమోదు చేసి ఫర్దర్ యాక్షన్ ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం